TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి ఈ వారం ఇంకా మీకు చక్కటి ఆలోచన విధానం పెరుగుతుంది. అరే, ఆత్మీయులను మనం పోగొట్టుకున్నామే దేనివల్ల అనేటటువంటి ఆలోచన మీలో ప్రారంభమవుతుంది. మీ అన్నదమ్ముల మధ్య వచ్చినటువంటి గొడవలు, అక్కాతమ్ముళ్ళ మధ్య వచ్చినటువంటి గొడవలు తుదముట్టించడానికి మీరు చర్యలకి ఉపక్రమిస్తారు. అలాగే ఈ యొక్క మిధున రాశి వారికి ఉద్యోగ విషయంలో టీఏలు, డిఏలు, అరియర్స్లు, బోనస్లు, ఇన్సెంటివ్స్ అన్నీ కూడా మీకు వచ్చేయడం జరుగుతుంది. ఇంకా ఈ ప్రభుత్వ సంబంధించినటువంటి వ్యవహారాలలో మీకు రాబడి బాగా పెరుగుతుంది. గవర్నమెంట్ కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి బిల్స్ అన్నీ కూడా రావడం జరుగుతాయి. అండ్ ఈ కేతువు, అర్ధాష్టమ కేతువు వల్ల విదేశాలకి వెళ్ళాలి, ట్రిప్స్కి వెళ్ళాలి అని అనుకునేటటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క కలలు కొంతమందివి నెరవేరకపోవచ్చు. మరి దీనికి కేవలం ఇంకేమి కారణం కాదు, ధనానికి సంబంధించి ఖర్చు పెట్టడానికి మీ భర్త సుముఖంగా లేకపోవడమే. అదేవిధంగా లాభంలో ఉన్నటువంటి గురు బుధుల యొక్క ప్రభావం వలన విద్యార్థులు వాళ్ళు ఎగ్జామ్స్లో మంచి మార్క్స్తో పాస్ అవ్వడం తక్కువ కృషితో, అలాగే విదేశాలకు సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాల్లో వీళ్ళకి సీట్లు రావడం అనేటటువంటిది మీకు సంతోషాన్ని కలగజేస్తుంది. మీ తల్లిదండ్రులు కూడా మీ యొక్క ప్రగతిని చూసి చాలా మురిసిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి కుటుంబ విషయాల దగ్గరికి వచ్చేసరికి కొంచెం మైజర్గా పిసినారులుగా ఉన్నటువంటి మిమ్మల్ని చూసి మరి ఇతరులందరూ కూడా మిమ్మల్ని ఏదో రకంగా వీళ్ళు పిసినారులరా అని అనుకునే విధంగా మీ ప్రవర్తన ఉందని ఎవరో ఒకరు మీకు తెలియజేయడం, దాని ద్వారా మీరు మారడానికి ప్రయత్నించడం, ఇలాంటివన్నీ కూడా చకచకా జరిగిపోతూ ఉంటాయి. ఇంతకాలంగా మా భర్తలు మమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు, మా బంధువులు మమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా మిమ్మల్ని అర్థం చేసుకోవడం అనేటటువంటిది మీకు కలుగుతుంది, సంతోషాన్ని ఇస్తుంది. అండ్ ట్రాన్స్ఫర్స్ అనేటటువంటి మీకు కోరుకున్న చోట్లకి మీకు ట్రాన్స్ఫర్స్ రావడం జరుగుతాయి. కాబట్టి ఈ ప్రమోషన్స్తో పాటు ట్రాన్స్ఫర్స్ కూడా మీరు కోరుకున్న ప్లేసులకు రావడం వల్ల మీకు ఇంట్లో ఉన్నటువంటి మీ భర్త, మిగతా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషించడం అనేటటువంటిది జరుగుతుంది. ఆధ్యాత్మికంగా మీరు ఇంకా ఎదగాల్సినటువంటి అవసరం ఉంది.
రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకు కిలోంపావు ఉలవల్ని ఆవు పేడ చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి మీరు దానం చేయడం ద్వారా మీకు ఈ యొక్క కేతు దోషాలన్నీ కూడా పోతాయి. అలాగే కేతువుకి గరిక గడ్డితో సోమవారం నాడు వినాయకుడు ఓం గం గణపతి నమః అనే మంత్రంతో మీరు కనుక జపించినట్లయితే మీకు సత్వరమే శుభ ఫలితాలు అనేటటువంటివి మీకు కలుగుతాయి.